ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. అందుకనే పౌర్ణమి రోజున మనం ఏదైనా తలపెట్టినప్పటికీ కూడా అది చాలా దిగ్విజయంగా పూర్తయి అందరి దేవతల ఒక దీవెనలు వస్తాయి. మరి ఇక మాఘ పూర్ణిమ రోజున ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. దీన్నే మహామాఘి అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే మాఘమాసాలలో, మాఘమాసమనే కాదు, ఏ మాసంలో అయినా పౌర్ణమి విశిష్టత ఉంటుంది. కానీ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుందని ప్రాధాన్యత. సాధారణంగా మన హిందువులు సముద్ర స్నానం చేయటానికి కొన్ని రకాల అడ్డంకులు ఉంటాయి. అంటే ప్రతి మాసంలోనూ వాళ్ళు సముద్ర స్నానం చేయలేరు. అలాంటప్పుడు మాఘమాసంలో వాళ్ళు సముద్ర స్నానం చేస్తే వాళ్ళకి ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా సూర్యుడిని ఆరాధించే పండగ ఈ ఒక మాఘమాసంలోనే రావడంతో సూర్య ఆరాధన చేస్తుంటారు. ముఖ్యంగా ఆదివారం రోజున, సప్తమి రోజున సూర్య భగవానుడి పూజలు చేస్తుంటారు. సరే, ఇక మాఘమాసం రోజున మనం ఏం చేయాలి అంటే లక్ష్మీదేవిని ప్రార్థించాలి. పౌర్ణమి అమావాస్య తిథులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ముఖ్యంగా అమావాస్య రోజున లక్ష్మీదేవి జననం జరిగింది. ఇక పౌర్ణమి అనేది ఎందుకు ఇష్టము అంటే చంద్రుడు చక్కగా నిండుగా ఉన్న రోజుని పౌర్ణమి అంటారు. కానీ లక్ష్మీదేవి చంద్రుడి యొక్క సహోదరి, అంటే సోదరి. చంద్రుడు అంటే ఎంతో ఇష్టమైనది లక్ష్మీదేవికి. అందుకనే పౌర్ణమి రోజున మనం లక్ష్మీదేవికి పూజలు అర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. అయితే మరి లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అంటే ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేయాలి. లేకపోతే కనీసం శుచిగా అయినా స్నానం చేసి చక్కటి ఉతికిన బట్టలు వేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి గదిని కూడా శుభ్రం చేసుకుని పువ్వులతో అలంకరించాలి. అయితే బిల్వదళంతో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. అయితే చాలామంది బిల్వదళంతో పూజించడం అంటే శివుడికే కదా అనుకుంటుంటారు. కానీ శ్రీ మహాలక్ష్మికి కూడా బిల్వదళాలంటే చాలా ఇష్టం. అందుకనే బిల్వదళంతో అమ్మవారికి పూజ చేయాలి. ఎలా చేయాలి అంటే అమ్మవారి 108 నామాలను చదువుతూ బిల్వదళాలు వేస్తూ ఉండాలి. 108 బిల్వ దళాలు వేయకపోయినప్పటికీ కూడా మీకు ఎన్ని అందుబాటులో ఉంటే అన్ని బిల్వదళాలు అమ్మవారికి పూజించి ఆ తర్వాత మీకు తోచిన పండో ఫలమో నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని ఇంటిల్లిపాది తింటే మాఘమాసపు పౌర్ణమి మీకు సిరి సంపదల్ని తెచ్చిపెడుతుంది.